హాయ్, హలో, నమస్తే అండి. Welcome Om Shiva's world. నా పేరు శివకుమార్. ఈరోజు నవ్వుకుందాం సరదా కాసేపు funny jokes series seventy one. ఇందులో భాగంగా మరికొన్ని జోక్స్. ఈ జోక్స్ ప్రతిరోజు కొనసాగుతూనే ఉంటాయి. Please subscribe and like my channel Om Shiva's World. Please subscribe and share this channel. Please subscribe. ప్రతిరోజు సరదాగా నవ్వుకుంటే ఆరోగ్యానికి ఎంతో మంచిది. ఇప్పుడు దాకా సబ్స్క్రైబ్ చేసిన ప్రతి ఒక్కరికి నా ధన్యవాదాలు. గాడిద, నా యజమాని రోజు చావ కొడుతున్నాడు. కుక్క, పారిపోవచ్చు కదా ఎటైనా. గాడిద, యజమానికి అందమైన కూతురు ఉంది, అది బాగా చదవకపోతే ఏ గాడిదకైనా ఇచ్చి పెళ్లి చేస్తాను అంటున్నాడు, అందుకే ఆ ఆశతోనే భరిస్తున్నా. వంట చేస్తున్న భర్తతో భార్య, ఏమండి మీకోసం ఏం తెచ్చానో చెప్పుకోండి చూద్దాం. భర్త ఆశతో, నా కోసం ప్యాంటు చొక్కా తెచ్చావా కాంతం? లేదు, ప్రెస్టేజ్ కుక్కర్ తెచ్చాను. ఛీ, నా బతుకు వంట జీవితం అయిపోయింది. సుబ్బారావు, నాకు ఎప్పటి నుంచో ఒక అనుమానం, మనిషికి పొరపాటున వేరే బ్లడ్ గ్రూప్ రక్తం ఎక్కిస్తే చనిపోతారు, మరి అన్ని రకాల బ్లడ్ గ్రూపులు కలిగిన మనుషులను కుట్టి రక్తం తాగుతున్న దోమలకు ఏమీ అవడం లేదు ఏమిటి? లడ్డు, లోను కావాలా సార్ అంటూ చాలామంది బ్యాంకు వాళ్ళు ఫోన్ చేస్తున్నారు, కానీ మీ అప్పులేమైనా ఉంటే చెప్పండి సార్, కట్టేస్తాం అంటూ ఎవరైనా ఫోన్ చేసే వాళ్ళు ఉంటే బాగున్ను. ఓటమితో బాధపడుతున్న ఎమ్మెల్యే, ఎలక్షన్ల ముందు మనం అందరికీ డబ్బులు పంచాం కదా, అందులో ఇతనికి ఒక చిరిగిన నోటు వచ్చిందంట, అది తీసుకొని వేరే నోటు ఇవ్వాలట. లక్ష్మీకాంతం, ఏసీ రూమ్లో కూర్చొని చేసుకునే ఉద్యోగం, ఎప్పుడూ కరెన్సీ నోట్లను చూస్తూ ఉండడం, ఎవరికి డబ్బు కావాల్సి వచ్చినా నేను పనిచేసే చోటుకు రావాల్సి ఉంటుంది అంటే ఏ బ్యాంక్ మేనేజరు అని పెళ్లి చేసుకున్నాను. తర్వాత తెలిసింది ఏటీఎం సెక్యూరిటీ గార్డ్ ఉద్యోగం అని. రవి, మీరు చాలా అందంగా ఉన్నారండి. రోజా, thank you. మీరు కూడా అందంగా ఉంటే నేను కూడా మిమ్మల్ని పొగిడేదాన్ని. రవి, దానికేముంది, మీరు కూడా నాలా అబద్ధం చెబితే సరిపోతుంది. టీచర్, వాటర్ నుండి కరెంటు ఎందుకు తీస్తారో తెలుసా? స్టూడెంట్, తెలుసండి, మనం స్నానం చేస్తున్నప్పుడు షాక్ కొట్టకుండా టీచర్. భర్త ఫోన్లో సీరియస్గా చూస్తున్న భార్యతో, ఏంటో గూగుల్లో అంత సీరియస్గా ఏం వెతుకుతున్నావు? భార్య, పొద్దున్న మేడ మీద ఆరేసిన చీర గాలికి ఎగిరిపోయింది, గూగుల్లో ఏది వెతికినా దొరుకుతుందని మీరేగా అన్నారు, అందుకే వెతుకుతున్నా.
ఫన్నీ కథనం. తాగమని అమ్ముతుంది ఎక్సైజ్ శాఖ, తాగినాక ఊదమంటుంది పోలీస్ శాఖ, ఊదినాక రమ్మంటుంది న్యాయశాఖ, వచ్చాక కట్టమంటుంది ఆర్థిక శాఖ, కట్టలేకపోతే పిలుస్తుంది జైలు శాఖ, ఇంటికి వచ్చాక పిచ్చ కొట్టుడు కొడుతుంది హోంశాఖ. ఏంటో కష్టాలన్నీ మగవాళ్ళకే. పుట్టినరోజు అని రక్తదానం చేయడానికి వెళ్తే సన్నగా ఉన్నావని చెప్పి నాకే రెండు బాటిల్ రక్తం ఎక్కించి పంపించారు. So please subscribe and like my channel Om Shiva's World for upcoming videos. Please subscribe and share this channel. Thanks for watching. Thank you.